Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అందరికీ గురువారం శుభాకాంక్షలు. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ మెండుగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతిరోజు సాయంత్రం 6 గంటలకు ప్రసారమయ్యి సాయి కుటుంబం, భక్తుల అనుభవాలు, సాయి లీలల గురించి ఎన్నో కథలు మనం చెప్పుకుంటున్నాము, వింటున్నాము, ఆనందిస్తున్నాము మరియు ఎందరికో వినిపిస్తున్నాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. బాబా శక్తియుక్తులు అతడికి తెలుసు. ఎవరికి తెలుసు? ఆ విషయం మనం అందరం ఈ కథలకు వెళ్ళి తెలుసుకుందాం.
సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్, సాయిరామ్ సాయిరామ్ ప్యార్ సే బోలో సాయిరామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
అతడికి విద్యార్హతలు సాధారణ స్థాయిలో ఉన్నాయి. కానీ ఒక ఇంజనీర్కు కావలసిన అర్హత అతడికి లేదు. అయినప్పటికీ విఠోబా ఎం ఫౌండ్ రైల్వే శాఖలో ఒక ఇంజనీర్ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకున్నాడు. అనుకున్నట్లుగానే అతని దరఖాస్తు తిరగ్గొట్టబడింది. అయినా సరే ఆ ఇంజనీరు ఉద్యోగం తనకు దక్కాలని అతడి వాంఛ. అతడి మామ కాశీనాథ్ దూబే అతడి నిరాశ నిస్పృహలను గమనించి బాబాను శరణు వేడడం తప్ప వేరేది మార్గం లేదని చెప్పాడు. అంతేకాక దుబే బాబా ఫోటో భక్తి శ్రద్ధలతో ఆరాధించమన్నాడు. అయితే ఒక షరతు మీద పౌంద్ బాబా పూజ చేయడానికి ఒప్పుకున్నాడు. ఏమిటంటే 2 నెలల్లో బాబా శక్తియుక్తులు అనుభవానికి రావడం అన్నది అతడు షరతు. ఒక నెల గడిచింది. ఇక ఇంజనీర్ పోస్టు ఖాళీగా ఉందని పేపర్లో పడింది. పాంద్ మళ్ళీ దానికి దరఖాస్తు చేసుకున్నాడు. ఇంతలో ఆ శాఖకు సంబంధించిన దరఖాస్తులు నియామకాలు చూసే అధికారి మారాడు. క్రొత్త అధికారికి తెలిసిన ఒక సాయిబాబా భక్తుడు పాందుకు కూడా స్నేహితుడు. అతడు ఆ క్రొత్త అధికారికి పాందు గురించి సిఫార్సు చేశాడు.
చివరకు ఆ ఇంజనీరు ఉద్యోగానికి 3 దరఖాస్తులను ఎంచుకున్నారు. వాటిలో మొదటిది 10 సంవత్సరాల అనుభవం ఉన్న ఒక పాత ఉద్యోగిది, రెండవది అదే ఆఫీసులో పనిచేసే హెడ్ క్లర్క్ కొడుకుది, మూడవది ఫాంద్ దరఖాస్తు. అయితే ఈ ప్రక్రియలో పాత ఉద్యోగి దరఖాస్తును తిరస్కరించారు. ఇంకా మిగిలిన ఇద్దరు ఒక పరీక్ష వ్రాయాల్సి ఉంది. సహజంగానే పాంత్కు దిగులు పట్టుకుంది. అతడు సరైన అర్హతలు లేనివాడని తెలుసు. అటువంటప్పుడు ఉద్యోగం ఎలా వస్తుంది? ఇది అతడి బాధ. కానీ మామ దుబే దిగులు పడవద్దని, ధైర్యంగా ఉండి బాబా మీద విశ్వాసంతో పరీక్ష వ్రాయమని అతడి నుదుటను బాబా ఊది రాసి పంపించాడు. ఇక పరీక్ష రోజున హెడ్ క్లర్క్ కొడుకు ఎందుకో చాలా భయపడిపోయి సమాధానాలు సరిగా వ్రాయలేకపోయాడు. అదే సమయంలో ఫాంద్ అన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు రాశాడు. చివరకు ఇంజనీర్ ఉద్యోగం ఫాంద్నే వరించింది. బాబా దయ వల్ల ఫాంద్ కోరుకున్న ఉద్యోగం దొరికింది. ఇక అప్పటి నుండి ఫాంద్ బాబాకు గొప్ప భక్తుడిగా మారిపోయాడు. అతను ఆ విషయంలో చెప్పింది ఇలా ఉంది: నాకు ఉద్యోగానికి కావలసిన అర్హతలు పూర్తిగా లేనప్పటికీ మొండితనంతో దరఖాస్తు చేశాను. అంతేకాక భగవంతుడైన బాబాకే పరీక్ష పెట్టాను. ఇది నిజంగా నా అహంకార పూరిత చర్యే. కానీ బాబా నా తప్పుల్ని మన్నించారు, నన్ను కరుణించారు. చివరకు నన్ను బాబా పాదదాసుడుగా చేసుకున్నారు. బాబా కృప వల్లనే అర్హత లేకపోయినా ఉద్యోగం దొరికింది. నేను ఇప్పుడు బాబాకు వినయపూర్వకమైన ఒక భక్తుడిని. ఇది స్వామి శరణానంద శ్రీ సాయిబాబా అనే గ్రంథం నుండి గ్రహించబడింది. ఈ కథను వీలైనంత మందికి షేర్ చేసి అందరినీ వినమని చెప్పండి. అలాగే మీరు కూడా ఒక లైక్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ని ప్రోత్సహించండి. రేపు సాయంత్రం ఇదే సమయానికి మరొక అద్భుతమైన సాయినాథుని లీలతో కూడిన కథతో మీ ముందుకొస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్, సాయి రామ్ సాయి రామ్ ప్యార్ సే బోలో సాయి రామ్. సాయి కుటుంబం షిరిడి సాయి కుటుంబం.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.